నమస్కారం అండి, నా పేరు Kalanidhi Sanjeeva Kumar, high court advocate, Telangana and Andhra Pradesh. ఈరోజు నేను చెప్పే అంశం ఏంటంటే, నాకు చాలామంది కాల్ చేస్తున్నారు, వైజాగ్, విజయవాడ, కర్నూలు నుంచి చాలామంది కాల్ చేస్తున్నారు. వాళ్ళు అడిగే డౌట్స్, సార్ తల్లిదండ్రుల ఆస్తుల్లో మాకు వాటాలు వస్తాయా అని క్వశ్చన్ చేస్తున్నాను. నేను ఇంతకుముందు కూడా చాలాసార్లు చెప్పాను, తల్లిదండ్రులు మీకు అది కూడా ఆఫ్టర్ 40 years, ఇప్పుడు కొత్త ట్రెండ్ అయిపోయింది, ఎక్కడ దొరికితే అదే క్లెయిమ్ చేసేసుకుందాం, డబ్బులు దొరికితే లాగేద్దాం, ఎంత వస్తే అంత లాగేద్దాం అనే దీంట్లో తయారైపోయారు జనం అంతా కూడా. ఇప్పుడు నేను చెప్పాను, తల్లిదండ్రులు ఆల్మోస్ట్ ఆల్ ఒక 40-50 years ముందరే కనుక అమ్మాయిలకి వివాహం చేస్తే వాళ్ళకి ఏదో రకంగా స్త్రీధనంగా ఏదో ఒకటి ఇచ్చి వివాహం చేసి పంపించేస్తారు కదా. ఆ టైంలో ఏదైనా వాటా ఉంటే, ఆస్తులు ఉంటే వాళ్ళకి ఏదో ఒక 5 ఎకరాలు ఉంటే ఒక ఎకరం ఏదో ఇచ్చేసి ఇచ్చి పంపించేస్తారు. అది తీసేసుకొని సరే ఇల్లు విడిచి వెళ్ళిపోతావు, కాపురం చేసేసుకున్న తర్వాత ఇల్లు కూడా సర్నేమ్ కూడా మారిపోతుంది. ఆ అమ్మాయి వేరే వాళ్ళతో అత్తగారు మామగారితో ఉంటూ భర్తతో ఉంటూ కాపురం చేసుకుంటూ నువ్వు ఏదైనా సంపాదించుకుంటే అక్కడ నీ భర్త ద్వారా సంపాదించుకోవాలి, అప్పుడు ఎవరు మిమ్మల్ని అడగరు. కానీ తల్లిదండ్రుల ఆస్తులు ఎప్పుడు వచ్చి అడుగుతారు ఏంటి? కొత్తగా తయారైంది ఈ మధ్య, తెగ వస్తున్నాయి నాకు క్వశ్చన్స్, తెగ అడుగుతున్నారు డౌట్లు. నేను ఇంతకుముందు కూడా చాలాసార్లు చెప్పాను, తల్లిదండ్రులది సెల్ఫ్ ఎక్వైర్డ్ ప్రాపర్టీ, స్వరాజితం ఆస్తి, వాళ్ళు కష్టపడి సంపాదించిన ఆస్తులు, తల్లి కానీ తండ్రి కానీ. వాళ్ళకి ఒక కొడుకున్నాడో కూతురు అనుకుందాం, కూతురు పెళ్లి చేసి పంపించేసాం. ఓ 30 ఏళ్ల తర్వాత వచ్చి 40 ఏళ్ల తర్వాత వచ్చి మళ్ళీ ఇప్పుడు వచ్చి అడిగితే ఎలా ఇస్తారు? ఆల్మోస్ట్ ఒక 5 ఎకరాల భూమిలో ఒక ఎకరం ఆల్రెడీ ఇచ్చి గిఫ్ట్గా ఇచ్చేసి అమ్మాయికి పంపించేశారు, వివాహం చేసి పంపించేశారు. ఇంకా ఉన్న 4 ఎకరాలు ఒక సపోజ్ 10 ఎకరాలు అనుకుందాం, 2 ఎకరాలు ఆమెకి ఇచ్చేసాం, అమ్మాయికి పెళ్ళప్పుడు ఇచ్చేసాం, పంపించేసాం. ఇంకా 8 ఎకరాలు ఉంచుకున్నారు. ఓ కొడుకును తల్లిదండ్రులు ఉన్నారు. ఇంకా అమ్మాయి ఇంకా అడగకూడదు, ఒకసారి వివాహం చేసేసిన తర్వాత మళ్ళీ ఆ డౌట్స్ రేజ్ చేయకూడదు. తల్లిదండ్రులు వాళ్ళ ఇష్టం, మళ్ళీ ఇవ్వాలనుకుంటే మళ్ళీ మిగతా ప్రాపర్టీలు పంచి ఇస్తే వాళ్ళ ఇష్టం, కానీ మీరు ఫోర్స్ చేసి అడిగే అధికారం మీకు లేదు. మేము కోర్టుకు వెళ్తాం, కోర్టులో కేసు వేసుకుంటే వేసుకో, కోర్టులో కేసుకుంటే కోర్టు అనవసరంగా అది కానీ చెల్లని, అది ఎట్లా కోర్టులో వేసా మీకు చెల్లని, అది దాని మీద అనవసరంగా మీరు టైం వేస్ట్, కోర్టు మళ్ళీ మీ మీద జరిమానా కూడా వేసే ఆస్కారాలు ఉంటాయి, మీరు ఫైన్ కూడా కట్టాల్సిన ఆస్కారం ఉంటుంది.
ఎందుకంటే ఈ మాట అంటున్నాండి, కొడుకు తల్లిదండ్రులు చూసుకోవాల్సిన బాధ్యత కొడుకుదే. చాలా చట్టాలు వచ్చాయి, చాలాసార్లు చెప్పాను, మొన్న కూడా వీడియో చెప్పాను. 2005 అయిపోయింది, 17, 8, 16, 15 నుంచి స్టార్ట్ అయినాయి. 15, 16, 17, 18, 20, ఇప్పుడు 25లో కూడా కొంచెం సోషల్గా అమెండ్మెంట్స్ మారుతున్నాయి. చట్టాల్లో అమెండ్మెంట్స్ వస్తున్నప్పుడు ఇంకా నేను అదే పట్టుకొని నాకు ఆస్తి రావాలంటే ఎలా వస్తుంది? రాదు. ఆడపిల్లలకి వాటా రాదు, వెరీ క్లియర్. ఒకసారి తల్లిదండ్రులు వివాహం చేసిన తర్వాత మీ ఇది చేంజ్ అయిపోతుంది, మీ సర్నేమ్ మారిపోతుంది. ఇంకెంతసేపు మీ భర్త గారు, మీ మామగారు, మీ భర్త అటువైపే వెళ్ళమ్మా నువ్వు, ఇటు మళ్ళీ అమ్మా నాన్న మీద అడకు, వాళ్ళు ఇవ్వరు. ఏదన్నా వాళ్ళు ప్రేమగా ఇస్తే తీసుకోవాల్సింది తప్ప బలవంతం లేదు, ఫోర్స్ చేయకూడదు తల్లిదండ్రుల్ని. కొడుకేపు చూసుకోవాల్సిన బాధ్యత కొడుకే, ఆఖరి వరకు చూసుకోవాల్సిన బాధ్యత కొడుకుదే. వాళ్ళు కొడుకు దగ్గరే ఉండాలి, అంతే తప్ప ఆస్తులో మళ్ళీ మాకు కూడా వాటా వస్తుందని కొత్తగా ట్రెండ్ మొదలు పెట్టారు ఈ మధ్య, కొత్తగా తయారైంది. నాకు తెగ కాల్స్ వస్తున్నాయి, మాకు వాటా వస్తుందా, నేను రాదు అని క్లియర్ గా చెప్పా. అయినా కూడా వేస్తా కోర్టుకు వెళ్తా అంటే మీ ఇష్టం, అనవసరంగా టైం వేస్ట్, డబ్బులు వేస్ట్, కోర్టు ఫీజు వేస్ట్, అడ్వకేట్ పెట్టుకుంటారు, అది దండగా, అన్ని దండగే. ఏదన్నా పేరెంట్స్ ని రిక్వెస్ట్ చేసుకుని వాళ్ళు ఏమన్నా సహాయం చేస్తే తీసుకోవాల్సిందే తప్ప బలవంతంగా మనకు తీసుకోకు సెల్ఫ్ ఎక్వైర్డ్ ప్రాపర్టీలో. అదే కనుక యాన్సెస్ట్రల్ ప్రాపర్టీ పూర్వీకుల ఆస్తిలో మనకు మీకు కానీ వాటా ఇవ్వకపోతే మరి మీరు కోర్టులో కేసు వేసుకోండి, మీ షేర్ వచ్చే ఆస్కారాలు ఉంటాయి, ఏది యాన్సెస్ట్రల్ ప్రాపర్టీలు అయితే కనుక. కానీ తల్లిదండ్రుల ఆస్తులో మనకు సెల్ఫ్ ఎక్వైర్డ్ ప్రాపర్టీ మనకు ఒక రూపాయి కూడా మీకు రాదు, క్లియర్గా చెప్తున్నా. ఒకవేళ ఆయన సెల్ఫ్ ఎక్వైర్డ్ ప్రాపర్టీలో అప్పుడు ఆస్తిలో మీకు 2 ఎకరాలు ఇచ్చినప్పుడు తీసుకుని ఉంచుకోండి, సరిపోతుంది. ఇంకా దీంట్లో వాటా రావాలని మీరు ప్రయత్నం చేసినా, కోర్టుకు వెళ్ళాలని చూసినా మీకు ఒక రూపాయి రాదు. అనవసరంగా మీ టైం వేస్ట్, మీ కోర్టు ఫీజు దండగా, అడ్వకేట్ కూడా మీరు అనవసరంగా పెట్టుకోవాలి. కాబట్టి ఎవరైనా సరే తల్లిదండ్రులు ఆస్తిలో పిల్లలకి వాటా రాదు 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 అని నేను ఎంతకుముందు కూడా చెప్పా, ఇప్పుడు అదే చెప్తున్నాను. నా వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్, లైక్, షేర్, సబ్స్క్రైబ్.